అందరికీ నమస్కారం అండి. ఉద్యోగ పెన్షనర్లకు కీలక శుభవార్త, ఆదేశాలు జారీ, వీటన్నిటికీ లైన్ క్లియర్. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాం కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ యొక్క తోటి ఉద్యోగ మిత్రులకు షేర్ చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. పెన్షనర్లకు, ఫ్యామిలీ పెన్షనర్లకు కలిపి 4000 మందికి ఇంటి స్థలాలు కేటాయిస్తున్నట్లు టీటీడీ వెల్లడించారు. ఇక మిగిలిపోయిన ఉద్యోగులు, పెన్షనర్లకు అందరికీ తప్పకుండా ఇంటి స్థలాలు కేటాయిస్తామన్నారు. అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానంలోని కార్పొరేషన్, కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, FMS కార్మికులు, పారిశుధ్య కార్మికులు తదితరులందరికీ కూడా 5,000 రూపాయల నుండి 20,000 రూపాయల వరకు వేతనాలు పెంచినట్లు తెలియజేశారు. ఇలాంటి మంచి పనులు చేపట్టేందుకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్న టీటీడీ ఈవో ఏవి ధర్మారెడ్డికి, జేఈఏ వీరబ్రహ్మంకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ధర్మారెడ్డి మాట్లాడుతూ వడమాలపేట వద్ద లేఅవుట్ పనుల కోసం 150 కోట్లు వెచ్చించామన్నారు. ఏర్పేడు మండలం పల్లం గ్రామం వద్ద 90 కోట్లు ఇచ్చామన్నారు. ఇప్పటి వరకు దాదాపుగా 240 కోట్లు టీటీడీ ఖర్చు చేసిందని, ఉద్యోగులు ఇప్పటి వరకు 85 కోట్లు టీటీడీకి తిరిగి చెల్లించారని, మిగిలిన ఉద్యోగులందరూ కూడా సొమ్ము చెల్లించి రిజిస్ట్రేషన్లు చేసుకోవాలని టీటీడీ చెప్పడం జరిగింది. సో ఈ విధంగా టీటీడీలో పనిచేసే ఉద్యోగ పెన్షన్ల కార్మికులందరికీ కూడా ఇంటి స్థలాలకు సంబంధించి కీలకమైన అప్డేట్ని అయితే టీటీడీ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఇది వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.